మేమైతే చాలా చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నామండి. చాలా పేద కుటుంబం మాది. నిరుపేద కుటుంబంలో ఉండి అసలు తినటానికి కూడా తిండి లేని పొజిషన్లో కూడా ఎన్నో కోరికలు ఉంటాయి. కోరుకున్న కోరికలన్నీ నెరవేరకపోయినా ఏదో ఒకటి మాత్రం నెరవేరినప్పుడు అందులో ఉండే సాటిస్ఫాక్షన్, హ్యాపీ మరొకటైతే ఉండదు కదండి. సో మా ఇంటి గృహప్రవేశం జరిగింది, పాలు పొంగిచ్చాము, చాలా హ్యాపీగా ఉన్నాము. మా ఇల్లు అయితే దగదగ మెరిసిపోతుంది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సిసింద్రి ఫ్రాక్ అనమాట. చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి మీషోలో పర్చేస్ చేశానండి. బయట అడిగితే 350 నుంచి 400 రూపీస్ అయితే ఉందండి. ఇది అప్పుడే పుట్టిన బేబీ నుంచి 6 మంత్స్ బేబీ వరకు యూస్ చేసుకోవచ్చు. సో ఇది నేను 6 మంత్స్ బేబీకి అని చెప్పి తీసుకున్నానండి. అయితే ఇది వర్తబుల్ అనిపించింది నాకైతే మీషోలో, ఎందుకంటే 150 రూపీస్కే నాకు వచ్చిందనమాట. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ కదండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా మెత్తగా ఉందనమాట. పిల్ల అంటే ఎవరైనా సరే చిన్నపిల్లలు ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు కుచ్చుకుంటున్నానని చెప్పేసి అన్ఈజీగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఇది అలా ఉండదనమాట. డే అంతా కూడా ఉంచేసుకోవచ్చు. సో మీకు ఒకవేళ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే సెర్చ్ చేయండి. నెక్స్ట్ ఇదైతే సంక్రాంతి పండగ అయిపోయిన next day vlog clipping video అండి ఇది. ఏంటబ్బా ఇప్పుడు పెట్టాను అనుకుంటున్నారా? అస్సలు కుదరట్లేదండి. ఈ వీడియో ఈరోజు తీస్తే ఈరోజు అప్లోడ్ చేయడం అనేది అస్సలు కుదిరే పని కాదు, చాలా లేట్ అవుతుందన్నమాట. ఇదైతే ఏంటంటే మా పిల్లలు అమ్మమ్మ మాకు ఏదైనా సరే స్నాక్స్ తినటానికి పిండి వంటలు కావాలి చెయ్యమ్మమ్మ అని అడిగారు. సో అమ్మకి అసలు హెల్త్ బాగోదండి, కూర్చుంటే నిలబడలేదు, నిలబడితే అసలు కూర్చోలేదు, అంత పెయిన్స్ ఉంటాయన్నమాట కాళ్ళు అయితే.
ఇంకా పిల్లలు పదే పదే అమ్మమ్మ పిండి వంటలు చేసి తీసుకురా పండక్కి అంటే ఇంకా ఎట్లయినా సరే పక్కన వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఇంకా పిండి వంటలు చేసి తీసుకొచ్చిందనమాట.
కానీ తప్పదు, పిల్లలు అడిగినప్పుడు ఆ మమకారం వేరు కదండి. ఎవరికి పట్టినా పట్టకపోయినా అమ్మమ్మ అన్నిన తర్వాత అసలు ఆ ప్రేమ, ఆప్యాయత, ఆ బ్లడ్ రిలేషన్ అనేది కంపల్సరిగా ఉంటుందన్నమాట.
ఈ సంవత్సరానికి అయితే ఇవేనండి మా పిండి వంటలు. అరిసెలు, చక్రాలు, సో అంటే కారపూస అనమాట, చక్రాలు కాదు కారపూస.
సో చాలా వరకు మా పిల్లలు నాయనమ్మ నాయనమ్మ పిండి వంటలు చేయవా అని అడిగారు.
నెక్స్ట్ చెక్కలు. ఇవి మూడు కంపల్సరిగా కామన్ కదండి ప్రతి ఇంట్లో కూడా.
కానీ వాళ్ళ నాయనమ్మకు కూడా హెల్త్ బాగోలేదని చెప్పేసి చేయలేదన్నమాట.
ఎందుకంటే స్వీట్ ఉన్నప్పుడు హాట్ కంపల్సరిగా ఉండాలన్నమాట.
కానీ అమ్మమ్మ అంటే మాత్రం ఆ స్పెషలే వేరండి.
సో అలా ఉంటేనే మనకు తిన్నట్టుగా అనిపిస్తుంది.
అసలు ఎంత హెల్త్ బాగోపోయినా సరే పిల్లలు అడిగారు అంటే అసలు ఇంకా హెల్త్ గురించి ఆలోచించరు.
ఒక్కటే అరిసెలు చేసుకున్నా కూడా తినడం కష్టం, దాంతోపాటు ఏదో ఒకటి చక్రాలు అలా ఉంటే బాగుంటుంది అనమాట. అందుకోసమే ఇంకా మా అమ్మ చక్రాలు, చెక్కలు, కారపూస చేసి తీసుకొచ్చింది.
అది పక్కన పెట్టేసి ఇంకా మా పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఎవరో ఒకరు పిండి వంటలు చేస్తూ ఉంటారు కదండి, వాళ్ళనైతే హెల్ప్ అడిగి వాళ్ళ సపోర్టుతో మా అమ్మ అయితే చేసిందనమాట.
ముఖ్యంగా అరిసెలంటే మా బాబుకి చాలా ఇష్టం అండి, అసలు మామూలు ఇష్టం కాదు. స్వీట్ లేనిదే ఉండలేడనమాట. ఏదైనా సరే ముందు స్వీట్ ఉండాలి వాడికి.
సో నాకు అనిపించింది చాలా తేడా ఉంటుంది కదండి నాయనమ్మలకి అమ్మమ్మలకి.
సో ఇంకా మా పాపకైతే హాట్ హాట్ అనమాట. స్వీట్ ఎంత తక్కువగా తింటుందో హాట్ అంత ఎక్కువగా తింటుంది.
సో ఎందుకంటే నాయనమ్మ అడగంగానే ఏది ఇవ్వకపోయినా అమ్మమ్మలు మాత్రం ఏదైనా అడిగితే కంపల్సరిగా ఇస్తారు.
మా బాబు రెండు తినేస్తాడు, కాకపోతే ముందు
నిజంగా అదేనండి బ్లడ్ రిలేషన్ అంటే. అంటే ఇక్కడ నాయనమ్మల్ని ఏం తీసి పక్కన పెట్టట్లేదు, అలా అని చెప్పేసి అమ్మమ్మలు గ్రేట్ అని నేను చెప్పట్లేదు. కానీ నిజంగా ఎందుకో ఎక్కడ చూసినా అమ్మమ్మలకు ఉన్నంత ప్రేమ నాయనమ్మలకి ఎందుకు ఉండదండి మనవళ్ళు మనవరాళ్ళ మీద.
అసలు ఎందుకని అలా చిన్న చూపు చూస్తూ ఉంటారు? కోడలంటే చిన్న చూపు, కొడుకంటే చిన్న చూపు, కొడుకును ఒకలాగా, కూతుర్ని ఒకలాగా. అసలు ఎందుకు అలా చూస్తారో అర్థం కాదు. రెండు కళ్ళు మనయే అయినప్పుడు ఏ కంట్లో నీరు కారినా కూడా ఆ కన్ను బాధపడేది మనదేగా అనుకోవాలి. కానీ కొంతమంది ఏంటోనండి అసలు మారరనమాట. కొడుకు కూతుర్ని ఒకేలాగా చూడరు. సో ఎందుకంటే నేను గమనిస్తూ ఉంటానన్నమాట చాలా వరకు. కానీ వాళ్ళకి లేని బాధ నాకెందుకులే అని చెప్పేసి నోరు మూసుకొని ఉంటాను. కాకపోతే అనుకుంటూ ఉంటారు అందరూ, ఓ ఈ పిల్ల పిచ్చి పిల్ల ఏమీ తెలీదు, మేము మాట్లాడింది ప్రతి ఒక్కటి వింటా ఉంటుంది, అసలు మేము చెప్పిందే నమ్మిద్ది అలాంటిది అనుకుంటారు. కానీ అంత పిచ్చి మొహాలు అయితే ఎవరు ఉండరు కదా. సో నేనైతే నాకెందుకు అని నోరు మూసుకొని ఉంటానే కానీ అంత ఈజీగా అయితే నమ్మను అనమాట. కానీ ఇవైతే సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత మా అమ్మ తీసుకొచ్చిన పిండి వంటలు. సో యాక్చువల్లీ మా బాబుకి బాగా అరిసెలు అంటే ఇష్టము. కానీ స్వీట్ ఉండిన తర్వాత హాట్ కంపల్సరీగా ఉండాలి కదండి. సో అందుకోసమే స్వీటు హాటు రెండు చెక్కలు, చక్రాలు, అరిసెలు అనమాట. సో మా బాబు స్వీట్ తినడానికి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తాడో హాట్ తినే దానిలో కూడా అంతే ఇంట్రెస్ట్ చూపిస్తాడు. కాకపోతే వాడికి నచ్చాలి. పాప మాత్రం స్వీట్ ఎంత తక్కువగా తింటుందో హాట్ అంత ఎక్కువగా తింటుంది అనమాట. సో చూసారా, మన ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలు కూడా వాళ్ళ టేస్ట్లు, వాళ్ళ అంటే ఏదైనా సరే తినే దాంట్లో కావచ్చు, వేసుకునే బట్టల్లో కావచ్చు, ఎంత తేడా ఉందో. ఇద్దరు మన పిల్లలే అయినా కూడా డిఫరెంట్గా ఆలోచిస్తారు అని చెప్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇంకా నెక్స్ట్ అయితే మా బాబు స్కూల్లో అయితే ఇంకా పేరెంట్స్ మీటింగ్ ఉంటే వెళ్ళానండి. వెళ్ళేసి ఇంకా వచ్చేటప్పుడు పిల్లల్ని ఒకేసారి తీసుకొని అయితే వచ్చేస్తున్నాను అనమాట. సో ఇంకా అసలు విషయానికి వచ్చినట్లయితే ఏంటంటే మన కిట్టిగాడు ఉన్నాడు కదండి. సో తను చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. పేదరికాన్ని అనుభవించి తినడానికి తిండి లేని పొజిషన్లో కూడా తను ఓన్గా ఒక హౌస్ అయితే నిర్మించుకోవాలని చాలా తంటాలు పడి ఒక బాత్రూమ్ డోర్ పెట్టించుకోవడానికి 2 ఇయర్స్ పట్టింది. సో అలాంటి ఇంటిని ఎవరో దౌర్జన్యంగా లాగేసుకుంటే మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు తీసుకొచ్చుకొని మళ్ళీ పక్కనే ఉన్న ఇంకొక ఇల్లు రీమోడలింగ్, ఇంకా అంటే పక్కనే ఉన్న ఇల్లు మామూలు కట్టి వదిలేశారు, కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ అవ్వలేదు. అలాంటి ఇంటిని ఈ ఇంటిని రెండింటిని కలిపి ఒకటే ఇల్లులాగా రీమోడలింగ్ చేసేసి ఒక కొత్త ఇల్లులాగా తయారు చేసుకున్నారు. ఇప్పుడైతే కిచెన్, హాల్, బెడ్రూమ్ మొత్తం చాలా పెద్దగా వచ్చిందనమాట. అసలు మొత్తం ఎక్కడ చూసినా మార్బుల్, టైల్స్, సింకు, అసలు బయట అంతా కూడా ఫినిషింగ్ అంతా బాగుంది పెయింటింగ్స్తో. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకోకుండా నిజంగా అసలు కిట్టుగాడు అలా కడతాడు ఇల్లు అని నేను అస్సలు ఊహించలేదండి. చెప్పాడు తను ముందుగానే, మేమెంత పేదరికంలో ఉన్నప్పటికి కూడా మనీ విషయంలో అస్సలు వెనకాడట్లేదు అని చెప్పేసి. సో తనకి చాలామంది సపోర్ట్ అయితే ఉందండి. ఎందుకంటే ఎక్కువగా వాళ్ళ లచ్చక్క ఛానల్ టీంలో ఒక మెంబర్గా కూడా పార్టిసిపేట్ చేస్తున్నారంట. ఎందుకంటే ఎక్కువ అమౌంట్ వస్తే షేరింగ్ ఉంటుంది కాబట్టి. సో అందుకోసమే ఏమైనా కాపీ రైట్స్, స్ట్రైక్స్ ఇట్లాంటివి వచ్చినప్పుడు తీయించుకోవటానికి కోసం పెట్టుకొని ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ఎన్నో వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు అని చెప్పేసి మెంబర్స్ని పెట్టుకుంటున్నాడు. సో ఆ మెంబర్స్లో వాళ్ళు కూడా ఇంకా వీళ్ళు చేసే ప్రతి ఒక్క పనిని ఇది తప్ప ఒప్ప, ఈ వీడియో పెట్టొచ్చా పెట్టకూడదా అనేది థింక్ చేయకోకుండా సపోర్ట్ అయితే చేస్తున్నారు. తప్పు అని ఇది పెట్టకూడదు అనేది చెప్పట్లేదు. సో ఏదైనా కాపీరైట్ స్ట్రైక్స్ పడినప్పుడు అయితే తీస్తున్నారనమాట. సో ఏదైతే మనకు కావాల్సింది వ్యూస్, సబ్స్క్రైబర్స్ కాబట్టి సో ఇంకా వాటికి అలాంటి వాళ్ళు అంటే ఆపోజిట్ వాళ్ళు ఉంటారు కదండి, ఏదైనా బ్లేమ్ చేసినా కూడా వాళ్ళ తరపున వీళ్ళు మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఏదైతేనేమి కిట్టుగాడు సొంతంగా ఒక ఇల్లు కట్టుకొని తన ఇద్దరు పిల్లలతో, భార్య, అన్నతో సంతోషంగా ఇంట్లో గృహప్రవేశం చేసేసాడు. మేలిమిద్య అనేది ఒక ఫంక్షన్ చేసేసి అందరిని పిలిచి ఏటలు కోసి భోజనం పెట్టి మంచిగా భోజనం పెట్టేశాడనమాట హ్యాపీగా. తర్వాత గృహప్రవేశం అంటే సింపుల్గా పాలు పొంగిచ్చేసి ఇంట్లో పూజ అయితే చేసుకున్నాడు. సో ఇంకెప్పుడు వస్తాడు, ఇప్పుడు అన్నీ కూడా మంచి రోజులే కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయితే ఇంట్లోకి అయితే వచ్చేస్తాడు. ఇంకా కారు కూడా కొనాలన్నమాట. కొంటే కంపల్సరీగా vlog అయితే చేస్తాడు, చేయకుండా ఉండడు. అయితే ఒకవేళ కొన్నా కూడా ఆ వీడియో అనేది ఇప్పుడే పెడితే బాగోదు కదండి, ఇంట్లోకి వచ్చిన తర్వాత పెడితే బాగుంటుంది కాబట్టి. సో ఇంకా అప్పుడైతే కారు కొన్నాను, కారు ఎక్కడ తీసుకున్నాను, ఇక్కడ తీసుకున్నాను, ఇట్లాంటి అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో మొత్తానికైతే కిట్టిగాడు స్టెప్ టు స్టెప్ నిరుపేద నుంచి, నిరుపేద అని కూడా అనకూడదు, చాలా పేదరికం అనమాట. ఎందుకంటే తినటానికి ఫుడ్ కూడా లేని పొజిషన్ అంటే చాలా పేదరికమే కదండి. అంత పేదరికం స్థితి నుంచి one by one step to step ఎక్కి ఇక్కడ దాకా వచ్చారు అంటే ప్రజల సపోర్ట్ వల్లే. ఎందుకంటే తనకి యూట్యూబ్ తప్ప మరొకటి లేదని చెప్తున్నారు కాబట్టి అందరూ ఆడియన్స్ చూసి సపోర్ట్ చేస్తేనే కదా ఇంత దాకా వచ్చింది. మరి అలాంటి ఆడియన్స్కి ఆన్సర్ చేయాల్సిన బాధ్యత కూడా కిట్టిగాడికి అయితే ఉంది కదండి. మరి ఎందుకు తన ఛానల్లోనే ఒక vlog అయితే చేసుకొని నాకు ఇష్టం లేదు నేను ఇంటర్వ్యూ ఇవ్వటానికి, సో మీరు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి అనుకున్న రోజు కంపల్సరీగా ఆన్సర్ చేస్తాననేది ఒక క్లారిటీ అయితే ఇవ్వచ్చు కదా. ఇదండి ఈరోజు vlog అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.